పూరీ జగన్నాథ్ స్వామి ఆలయం. ఈ ఆలయానికి సంవత్సరానికి ప్రతి సంవత్సరం కూడా చాలా లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. రథయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా కొన్ని కోట్ల మంది భక్తుల మధ్య జరుగుతుంది. అయితే ఈ ఆలయంలో ప్రతిదీ కూడా ఒక మిస్టరీగా ఉంది. ఆలయం యొక్క గర్భగుడిలోని విగ్రహాలలో శ్రీకృష్ణుని యొక్క గుండె ఉంది. ఆలయ పైగోపురంలో జెండా అనేది గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. అదేవిధంగా ఆలయం యొక్క మెట్లలో ఒక రహస్యం ఉంది. ఆలయం గర్భ గుడి కింద ఒక రహస్యమైన ప్రపంచమే ఉంది. ఎంతమంది వచ్చినా ఉండే వంటశాల, ఆలయ గోపురం పైన ఉండే సుదర్శన చక్రం, ఇలా ఆలయంలో ప్రతిదీ కూడా ఒక మిస్టరీ. సో మనం ఈ వీడియో ద్వారా ఆలయం యొక్క పూర్తి చరిత్రను, ఆలయంలో ఉన్న రహస్యాలను గురించి తెలుసుకుందాం. సో ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత తన పుత్రులు చనిపోయారు అనే బాధతో గాంధారీదేవి శ్రీకృష్ణుని శపిస్తుంది. నీ వంశం కూడా నా వంశంలాగే నశించిపోతుంది. నీ వంశంలోని ఒకరిని ఒకరు చంపుకొని మొత్తం నీ వంశం కూడా నాశనమైపోతుంది. నువ్వు ఎంతో ఇష్టంగా కట్టుకున్న ద్వారక సైతం సముద్రం ముంచేస్తుంది అని గాంధారీదేవి శ్రీకృష్ణుణ్ణి శపించడం జరుగుతుంది. ఇలా శపించిన ముప్పై ఆరు సంవత్సరాల తరువాత ఒకానొక రోజు గాంధారీదేవి యొక్క శాపం నిజమై యాదవుల మధ్య అంతఃకలహాలు రేగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. ఇలా యాదవ వంశం అనేది నాశనం అవుతుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఒక అడవిలో నిద్రి ఒక చెట్టు కింద నిద్రిస్తూ ఉంటాడు. అక్కడికి ఒక వేటగాడు వేట కోసం వచ్చి శ్రీకృష్ణుడి యొక్క కాలుని జింకగా భావించి బాణం సంధిస్తాడు. ఆ బాణం నేరుగా శ్రీకృష్ణుని యొక్క ఎడమకాలి బటన వే బొటన వేలికి గుచ్చుకుంటుంది. వెంటనే శ్రీకృష్ణుడు నొప్పితో విలవిలలాడుతూ ఉండగా ఆ వేటగాడు అక్కడికి చేరుకొని తప్పు అయిపోయింది, క్షమించమని చెప్పి ప్రాయ వేడుకుంటాడు, బాధపడుతూ ఉంటాడు. అయితే శ్రీకృష్ణుడు ఆ వేటగాడిని ఉద్దేశించి, నీ తప్పు ఏమీ లేదు, ఇది నా నా యొక్క కర్మ ఫలితం. పూర్వం నేను శ్రీరాముని అవతారంలో ఉన్నప్పుడు చెట్టు చాటు నుండి వాలిని సంహరించాను. ఆ కర్మ ఫలితమే ఈరోజు నేను అనుభవించడం జరిగింది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. శ్రీకృష్ణుని యొక్క పార్థివ దేహాన్ని అర్జునుడు చితిపై పెట్టి దహన సంస్కారాలు చేయడం జరుగుతుంది. అయితే ఆ అగ్నిలో నుండి ఒక పదార్థం అనేది దగదగా మెరుస్తూ కనిపిస్తుంది. ఈ విషయాన్ని చూసి ఆశ్చర్యపోతాడు అర్జునుడు. ఆకాశవాణి నుంచి ఒక శబ్దం అనేది వస్తుంది. అది శ్రీకృష్ణుని యొక్క హృదయం. దీనికి మరణం లేదు. ఈ హృదయాన్ని తీసుకొని వెళ్ళి సముద్రంలో కలపమని ఆకాశవాణి చెప్తుంది. ఆకాశవాణి శబ్దం ప్రకారం అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క హృదయాన్ని సముద్రంలో విడిచిపెడతాడు. ఆ హృదయం సముద్రంలో ఒక వేప చెట్టు కొమ్మకి అతుక్కొని అందులో కలిసిపోతుంది. ఇది సముద్రంలో అలలకు అలా అలా వెళుతూ ఇప్పుడు పూరి ఉన్న ఒరిస్సా సముద్రపు తీరానికి చేరుకుంటుంది. ఇలా ఒడ్డుకు చేరుకున్న బ్రహ్మ పదార్థం నీలమాధవుడు రూపంలో కొలువై ఉంటుంది. ఈ విగ్రహం అక్కడికి వచ్చిన గిరిజనులకు దొరుకుతుంది. ఆ గిరిజన రాజు విశ్వావసు ఆ విగ్రహానికి ఉన్న మహిమలను తెలుసుకొని విగ్రహాన్ని ఒక రహస్యమైన గుహలో ఉంచి పూజలు చేస్తారు. అయితే ఇదే సమయంలో ఇదే సమయంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు ఒరిస్సాని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు చాలా రాజ్యాలు గెలిచినప్పటికీ, ఎంతో కీర్తిని ధ ధనాన్ని సంపాదించినప్పటికీ కూడా ఆయనకి ఏదో తీరని లోటు అనేది ఉండిపోయింది. అంటే ఆ రాజుకి ఒక కోరిక అనేది ఉండిపోయింది. ఏంటంటే స్వయంగా భగవంతుడినే గుడి గుడిలో, అంటే విగ్రహ రూపంలో కాకుండా స్వయంగా భగవంతుడినే గుడిలో పెట్టి పూజించాలి అనేది ఆయన యొక్క కోరిక. ఒకరోజు విష్ణుదేవుడు కలలో కనిపించి, నేను నీలిమాధవుడి రూపంలో కొలువై ఉన్నాను అని ఒక ప్రదేశం గురించి విష్ణుదేవుడు కలలో వచ్చి చెప్తాడు. సో అతను ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి, ఇలా నా కలలోకి విష్ణుదేవుడు వచ్చాడు, నీలమాధ నీలమాధవుడి రూపంలో కొలువై ఉన్నాడని చెప్పారు. సో ఆ విగ్రహం అనేది ఎక్కడ ఉందో తీసుకొని రండి అని చెప్తాడు. ఆ విద్యాపతి అనే బ్రాహ్మణుడు మొత్తం అనేక ప్రదేశాలు వెతికినప్పటికీ కూడా విగ్రహం యొక్క జాడ అనేది తెలియదు. సో ఆఖరికి ఒక గిరిజన తెగ ఈ విగ్రహంని ఒక రహస్యమైన ప్రదేశంలో ఉంచి పూజలు జరుపుతున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. సో విగ్రహంని అడిగితే వాళ్ళు ఇవ్వరని తెలిసి ఆ గిరిజన నాయకుడి యొక్క కుమార్తెను ప్రేమించి వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్న తర్వాత తన మామైన గిరిజన రాజు అయిన విశ్వావసుడిని ఆ విగ్రహం గురించి అడుగుతాడు. సో అల్లుడు అడిగాడని చెప్పి విశ్వావసుడు ఈ బ్రాహ్మణుణ్ణి విగ్రహాన్ని చూపించడానికి తీసుకుని వెళ్తాడు. అది కూడా ఎలా అంటే కళ్ళకు గంతలు కట్టుకొని తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే చేతిలో ఆవాళ్ళు పట్టుకొని తన మామ అంటే మామయ్య వెనకతలు అలా వెళ్తూ ఉంటాడు. సో విద్యావసుడు తనను అలా తీసుకొని వెళ్తూ ఉండగా ఈ బ్రాహ్మణుడు తన చేతిలో ఉన్న ఆవాలను అలా వెళ్ళే ప్రదేశంలో అలా జార విడుస్తూ వెళ్తాడు. సో ఇలా వెళ్ళాక ఒక రహస్యమైన గుహను చేరుకొని విగ్రహాన్ని చూస్తాడు. విగ్రహాన్ని చూసిన ఆ బ్రాహ్మణుడి యొక్క అంటే ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ విగ్రహం అనేది అంత దేదీప్యమానంగా వెలుగుతూ విరాజిల్లుతూ ఉంటుంది. సో ఇది చూసిన బ్రాహ్మణుడు తరువాత రాజు దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని అంతటినీ కూడా చెప్తాడు. ఇలా వర్షాకాలం వచ్చి వర్షాలు పడటం వల్ల ఆ ఆవాలనేవి మొలకెత్తి మొక్కలుగా మారతాయి. వాటి యొక్క అంటే ఆ మొక్కలని ఆసరాగా చేసుకొని అలా ఆ గుహ గుహకి ఈ ఇంద్రద్యుమ్నుడు ఈ బ్రాహ్మణుడు కలిసి వెళ్తారు. వీళ్ళు వెళ్ళాక గుహను చేరుకున్నాక అక్కడ ఏ విగ్రహం అనేది వీళ్ళకు కనిపించదు. సో రాజు అనేవాడు మరలా విగ్రహం అనేది కనిపించకపోవడం వల్ల నిరాశ చెంది అక్కడే ఉండిపోయి నిరాహార దీక్ష చేస్తాడు. నేను నాకు దేవుడు కనిపించిన తరువాత మాత్రమే నేను ఎక్కడ నుంచి వెళ్తానని చెప్పి అక్కడే రాజు కూర్చుండిపోయి ఉండిపోతాడు. సో రాత్రి సమయంలో రాజు పడుకున్నాక మరలా విష్ణుదేవుడు కలలో కనిపించి రాజుతో ఇలా చెప్తాడు, ఓ రాజా, నేను సముద్ర తీరంలో ఒక వేప చెట్టు యొక్క మ్రాను ఉంది. ఆ మ్రానును తెచ్చి నాకు విగ్రహాలు చెక్కించి గుడి కట్టమని విష్ణుదేవుడు కలలో కనిపిస్తాడు. అలాగే ఆ రాజు సముద్రపు ఒడ్డుకి వెళ్ళగా ఒక పెద్ద వేప చెట్టు యొక్క మ్రాను అనేది ఉంటుంది. దానిని తీసుకువద్దామని చెప్పి అనేక మంది భటులను రాజు పంపిస్తాడు. సో ఎవరు కూడా దానిని ఒక ఇంచు కూడా కదపలేరు. అప్పుడు మరలా ఆకాశవాణి నుండి ఒక శబ్దం అనేది వస్తుంది.
ఈ యొక్క వేప చెట్టుని కదిలించాలి అని అంటే ఆ గిరిజన రాజే వచ్చి దీనిని తాకితేనే ఆ వేప చెట్టు అనేది కదులుతుందని చెప్పేసి ఆకాశవాణి పలుకుతుంది. వెంటనే రాజు విద్యావసుడి దగ్గరికి వెళ్ళి మీరు తాకితేనే ఈ యొక్క వేప చెట్టు కదులుతుందని చెప్పి తనను తీసుకువచ్చి వేప చెట్టుని తీసుకు రాజభవనానికి తీసుకువస్తారు. అయితే ఇలా తీసుకువచ్చిన చెట్టుని విగ్రహం అంటే విగ్రహంగా చెక్కడానికి అనేక మంది శిల్పులను తీసుకువస్తాడు. ఏ ఒక్క శిల్పి కూడా వచ్చి ఉలితో ఇలా తాకగానే ఉలి అనేది విరిగిపోతూ ఉంటుంది. సో రాజు మొత్తం దేశ దేశాలలో కూడా చాటింపి వేసి ఈ విగ్రహాలు చెక్కిన వాడికి నా యొక్క రాజ్యంలో సగభాగం ఇస్తానని చాటింపేస్తారు. అయినప్పటికీ ఎంతమంది వచ్చినప్పటికీ కూడా విగ్రహాన్ని ఒక ఇంచు కూడా కదా ఏమీ కూడా చెక్కలేకపోతారు. దేవతల శిల్పి అయిన విశ్వకర్మ వచ్చి బ్రాహ్మణ రూపంలో రాజు దగ్గరికి వస్తాడు. నేను ఈ చెట్టుని విగ్రహాలుగా చెక్కుతాను, కానీ నాకు ఎటువంటి విఘాతం కలిగించకూడదు, ఇరవై ఒక్క రోజులలో మీకు విగ్రహాలు చెక్కి ఇస్తాను అని చెప్పి షరతు విధిస్తాడు. రాజు దానికి అంగీకరించి తలుపులను మూసివేస్తాడు. ఎన్ని రోజులు గడుస్తున్నప్పటికీ విగ్రహాలు చెక్కుతున్న శబ్దం కూడా రాలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా ఆ బ్రాహ్మణుడు తీసుకోలేదు అని చెప్పి రాజు యొక్క భార్య ఆ అనుమానం పడి ఎంతో అంటే అనుమానంతో రాజుకి తొందర పెట్టడంతో రాజు వెళ్ళి తలుపులని తెరుస్తాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు మాయమైపోతాడు. సో విగ్రహాలు అనేవి కాళ్ళు చేతులు లేకుండా సగం సగం విగ్రహాలు అనేవి చెక్కుతూ అక్కడ ఉండిపోతాయి. ఆ విగ్రహాలనే అదే రూపంలో మనం ఇప్పుడు కొలుస్తున్నాం. అయితే ఆ విగ్రహాలను చూసిన రాజు ఎంతో బాధపడి ప్రాయశ్చిత్తంతో పశ్చాత్తాపపడి బ్రహ్మదేవుడి కోసం ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ రాజా, ఈ విగ్రహాలు ఈ రూపంలోనే కొలువై ఉండాలని చెప్పేసి విష్ణుదేవుడి యొక్క కోరిక, కాబట్టి ఈ విగ్రహాలను ఇదే రూపంలో ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి బ్రహ్మదేవుడు స్వయంగా తన చేతులతోనే విగ్రహాలను ప్రతిష్ఠిస్తాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, నీలిమాధవుడి రూపంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని ఈ ఇరవై ఒక్క రోజులలో విశ్వకర్మ రహస్యంగా ఈ విగ్రహంలో శ్రీకృష్ణుని యొక్క అంటే చెక్క రూపంలో ఉన్న విగ్రహంలో హృదయంలో పెట్టడం జరుగుతుంది ఆ బ్రహ్మ పదార్థాన్ని. ఇది కూడా ఒక రహస్యమైన ప్రక్రియలో జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా బ్రహ్మదేవుడు ఆ యొక్క విగ్రహాలను తానే స్వయంగా ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంది. ఇలా బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన విగ్రహాలను ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఈ విగ్రహాలు అనేది మార్చడం జరుగుతుంది. ఇలా విగ్రహాలను మార్చేటప్పుడు కొత్తగా విగ్రహాలు తయారు చేస్తారు. కొత్తగా విగ్రహాలు తయారు చేసి ఈ విగ్రహ అంటే ఈ కొత్తగా తయారు చేసే విగ్రహాలని కూడా ఆ రోజు గిరిజనులు ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆ గిరిజనులే ఈ యొక్క విగ్రహాలను తయారు చేసే బాధ్యతను కూడా తీసుకుంటారు. ఇలా పాత విగ్రహంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోనికి మార్చేటప్పుడు అదొక మిస్టరీ ప్రక్రియగా దీన్నైతే చేస్తారు. ఎలా అంటే ఆరు ఆ రాత్రి సమయంలో మొత్తం ఒరిస్ పూరి మొత్తం కూడా కరెంట్ అనేది ఆపేస్తారు. దేవాలయం చుట్టూ సిఆర్పిఎఫ్ బలగాలు వందల సంఖ్యలో ఉంచడం జరుగుతుంది. అయితే ఈ బ్రహ్మ అంటే విగ్రహాలు మార్చడానికి నలుగురు పూజారులు ఆలయం గర్భగుడిలోనికి వెళ్తారు. వాళ్ళు చేతికి గ్లౌజులు, అదేవిధంగా బ్రహ్మ పదార్థం అనేది కనబడకుండా చూడకుండా ఉండటానికి కోసం కళ్ళకు గంతలు కట్టుకొని ఆలయం గర్భగుడిలోనికి ప్రవేశిస్తారు. పాత విగ్రహాలలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని చేతిలో తీసి కొత్త విగ్రహాలలోనికి ప్రాణ ప్రతిష్ఠ అనేది చేయడం జరుగుతుంది. ఇలా అయితే ఆ బ్రహ్మ పదార్థం యొక్క అనుభూతి అనేది అంటే నిజంగా ఒక గుండె అనేది ఎలా కొట్టుకుంటుందో అలానే వాళ్ళు అనుభూతి చెందుతారు. ఇది నిజంగా శ్రీకృష్ణుని యొక్క గుండెనే చెప్పేసి అందరికి నమ్మకం కూడా. అయితే ఈ ఆలయంలో ఒక దేవుని యొక్క అంటే దేవుని హృదయం ఉన్నది అంటే ప్రత్యక్షంగా దేవుడే కొలువై ఉన్నాడని చెప్పేసి నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయంలో దేవుని యొక్క హృదయమే కాకుండా ఈ ఆలయంలో చాలా రకాలైన వింతలు ఉన్నాయి, రహస్యాలు కూడా ఉన్నాయి. ఆలయం యొక్క ఆ గర్భగుడి పైన శిఖరం పైన ఒక జెండా ఉంటుంది. ఆ జెండాని ప్రతిరోజు కూడా మార్చాలి. ఏ కారణం చేతైనా ఒక్కరోజు కూడా మార్చకపోతే పద్దెనిమిది సంవత్సరాలు గుడిని మూసివేయాలి. సో ఎన్ని తుఫానులు వచ్చినా వంద కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చినప్పటికీ కూడా ఆలయం గోపురం పైన ఉన్న ఉన్న జెండాని మారుస్తారు. ఈ జెండాలో ఇంకొక విశేషం ఏంటంటే ఇది గాలి వీచే దిశకు వ్యతిరేకంగా ఎగురుతూ ఉంటుంది. ఇది చాలా రహస్యమైనది, వింతైనది కూడా.
ఇంకొక రహస్యం ఏంటంటే, ఈ ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు మూడవ మెట్టు మీద ఎవరూ కూడా కాలు వేయరు, అంటే కాలు పెట్టి వెళ్ళరు. ఎందుకంటే ఆ మూడవ మెట్టు అనేది యముడు ఉండే ప్రదేశం. సో యమశిల అని అంటారు. పూర్వం యమధర్మరాజు పూరీ జగన్నాథ స్వామి దగ్గరకు వచ్చి, నీ గుడికి రావడం వల్ల పాపం చేసిన ప్రతి ఒక్కరూ నీ గుడికి వస్తే వాళ్ళ పాపాలు పోయి పుణ్యాత్ములు అయిపోతున్నారు. సో అన్ని అనేక రకాల పాపాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా నీ గుడికి వచ్చి పుణ్యాత్ముడు అయిపోవడం వల్ల నరక నరకలోకానికి ఎవరు కూడా రాక రావట్లేదు అని యమధర్మరాజు పూరీ జగన్నాథ స్వామితో చెప్తే, పూరీ జగన్నాథ స్వామి అప్పుడు యమధర్మరాజా, నీకు నేను ఒక అభయం ఇస్తున్నాను, నా మెట్లలో నువ్వు మూడవ మెట్టు మీద కూర్చో. ఆ మూడవ మెట్టు మీద ఎవరైతే కాళ్ళు పెట్టి నా గుడి లోపలికి వస్తారో వారి యొక్క పాపాలు అనేవి పోవు, అలానే ఉండిపోతూ ఉంటాయి. ఎవరైతే ఆ మూడవ మెట్టు దాటి వస్తారో వాళ్ళ పాపాలు పోయి పుణ్యాత్ములుగా మారుతారు. సో ఎవరైనా మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఆ మూడవ మెట్టు మీద కాలు పెడితే మీ యొక్క పాపాలు అనేవి పోవు, అలానే ఉండిపోయి మీరు నరకానికి వెళ్తారు. ఈ పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో ఒక భవిష్య పురాణం అనేది ఉంది. దీనిలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కరో కోవిడ్ నైన్టీన్ వ్యాధి గురించి కూడా ముందుగానే రాసి ఉంది. ఈ భవిష్య పురాణంలో ఏ ఏ విధంగా రాసి ఉందంటే, భవిష్య భవిష్యత్తులో ఒక వ్యాధి వస్తుంది. ఆ వ్యాధి కారణంగా ప్రజలు ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళరు, మూతికి గుడ్డ కట్టుకొని ఉంటారు. ఇలా ఒకరిని ఒకరు ఎవరితో కూడా మాట్లాడుకోకుండా ఇంట్లో కూర్చుంటారు అని చెప్పేసి ఈ యొక్క భవిష్య పురాణంలో ముందుగానే రాసి ఉంది. సో ఇది కూడా ఒక మిస్టరీ. పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో మనం వంటశాలను గమనిస్తే ఈ వంటశాల కూడా ఒక అద్భుతమైన రహస్యంగా ఉంటుంది. ఈ యొక్క వంటశాలలో వంట అనేది కర్రలతో చేస్తారు. ఎవరు కూడా అగ్నిని వెలిగించరు. ఆ అగ్ని అనేది దానికి అదే ఆటోమేటిక్గా వెలుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ పదార్థాలను వండే పాత్రలు అనేవి ఒకదానిపై ఒకటి ఇలా పేర్చుకుంటూ ఉంటారు. సాధారణంగా ఒక పాత్రపై ఇంకొక పాత్ర ఉంచేటప్పుడు అగ్గికి అగ్గి కింద పాత్రకు తగలడం వల్ల కింద పాత్రలో ఉన్న ఆహారం అనేది వేగంగా ఉడుకుతుంది. కానీ పూరి ఆలయం యొక్క వంటశాలలో మాత్రం పై పాత్రలో ఉన్న ఆహారం అనేది వేగంగా ఉడుకుతుంది. ఇది ఇక్కడ యొక్క ఇంకొక అద్భుతమైన విషయం. అదేవిధంగా ఈ ఆలయంలో వంట చేస్తూ ఉండేటప్పుడు స్వయంగా మహాలక్ష్మీదేవి వచ్చి వంట ఏ విధంగా చేస్తున్నారు, దేవుడికి ప్రసాదాలు ఏ విధంగా వండుతున్నారని చెప్పి రోజు కూడా పరీక్షిస్తూ ఉంటుందంట. ఏదైనా ఈ ప్రసాదం తయారీలో ఏదైనా లోపం జరిగితే ఆ యొక్క వంట వంటశాల ప్రదేశంలో ఒక కుక్క యొక్క నీడ అనేది పడుతుంది. అంటే ఏ రోజైతే కుక్క యొక్క నీడ అనేది పడిందో అంటే ఆ రోజు ప్రసాదం తయారీలో ఏదో దోషం జరిగిందని చెప్పేసి చెప్తారు. సో ఇది కూడా ఈ ఆలయం యొక్క ఒక మిస్టరీ. ఆలయం పైన శ్రీకృష్ణుని యొక్క సుదర్శన చక్రం అనేది ఉంటుంది. ఈ చక్రాన్ని మనం ఏ వైపు నుంచి చూసినప్పటికీ కూడా మన వైపే ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే మనం ఏ ఏ ప్రదేశం నుంచి చూసినా ఆ సుదర్శన చక్రం అనేది మన వైపు మాత్రమే చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇది అసలు ఇది ఒక కూడా ఒక అద్భుతమైన విషయం. ఈ సుదర్శన చక్రం గురించి కూడా ఆ భవిష్య పురాణంలో ఒక విషయం రాసి ఉంది. కలియుగ అంతం అయ్యే సమయంలో కల్కీ దేవుడు ఈ సుదర్శన చక్రాన్ని ఆయుధంగా చేసుకుని పాపులను నెక్స్ట్ ఈ యొక్క రాక్షసులను అంతమొందిస్తాడని చెప్పేసి ఆ యొక్క భవిష్య పురాణంలో కూడా చెప్పబడింది.